మన తెలుగు రాష్ట్రంలో తన పొలంలో వ్యవసాయంలో వినూత్న ప్రయోగాలను చేస్తూ వివిధ రకాల జాజికాయ మొక్కలను సాగు చేస్తూ వాటి దిగుబడిపై ప్రయోగాలు చేస్తున్నటువంటి మురళీకృష్ణ గారి యొక్క ప్రకృతి వ్యవసాయ క్షేత్రం ఇది. జాజికాయ సాగులో లాభాలు మరియు మెలకువలను వారి మాటల్లో విందాం.
నా పేరు ముళ్ళపూడి మురళీకృష్ణ, కలవలపల్లి, చేగల్లి మండలం, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అండి మాది, ఆంధ్రప్రదేశ్. నట్మెగ్ కల్టివేషన్ అన్నది 16 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసి ఎట్లా మన వాతావరణానికి ఎట్లా ఉంటుంది అనేది ట్రయల్ వేసుకుని తర్వాత ట్రయల్ సక్సెస్ అయ్యాం కాబట్టి తర్వాత 11 ఇయర్స్ బ్యాక్ మళ్ళీ వేసామండి. వేసి మనం ఏ వెరైటీలు ఎలాగ వస్తుంది అన్నది దాని మీదే మనకి ఇన్ని వెరైటీలు వేసామండి. ఇప్పుడు మనకి 10 వెరైటీలు ఇప్పుడు ఆల్రెడీ ఈల్డింగ్లో ఉన్నాయండి. 10 వెరైటీలు ఒక్కొక్క వెరైటీ చూపెడుతున్నాను చూడండి. ఈ వెరైటీ ఎందుకు చేత 10 వెరైటీలు వేసామంటే మేస్ వెయిట్ కావాలి ఎక్కువ అండి. మేస్ వెయిట్ ఎక్కువ ఉంటే మార్కెట్లో హయ్యర్ రేట్ వస్తుంది. మేస్ వెయిట్ ఏ చెట్టుకి ఎంత వస్తుంది. ఇది Dabhol university, Maharashtra Dabhol university variety. ఇది మా వాతావరణంలో తక్కువ ఈల్డింగ్ వస్తుంది, అంటే 1 గ్రామ్ లోపు బిలో వస్తుంది. మహారాష్ట్ర దబోల్ యూనివర్సిటీది రెండో రకం అండి. ఈ వెరైటీ కూడా 1 గ్రామ్ లోపు వస్తుంది మా క్లైమేట్కి. ఇది Indian Institute of Spices Research Calicut వాళ్ళదండి. ఇది సింధు శ్రీ అన్న వెరైటీ. ఇది 1.5 గ్రామ్ వస్తుంది. ఈల్డింగ్ మాత్రం హయ్యర్ ఈల్డింగ్ వస్తుంది కానీ గ్రామ్ తగ్గుతుంది. తగ్గుతుంటే ఇది అంత ప్రిఫరబుల్గా లేదు అని అనిపించింది మాకు. రండి ఇంకోటి. ఇది Indian Institute of Spices Research, ఇది కేరళ శ్రీ రకం అండి. ఇది మేస్ వెయిట్ 2.5 గ్రాము దాకా వెయిట్ వస్తుంది. మంచి ఈల్డింగ్ వస్తుంది కాబట్టి ఇది ప్రిఫర్ చేస్తున్నాం. ఇదేమో ప్లేజోట్రాప్. ఇప్పుడు దాకా చూపించినవన్నీ ఆర్థోటాప్. ప్లేజోట్రాప్ వల్ల ఎక్కువ మొక్కలు ప్లేజోట్రాప్ ఎక్కువ మొక్కలు పడుతున్నాయి కాబట్టి మాకు అకామిడేట్ చేసుకుంటే హయ్యర్ ఈల్డింగ్కి వెళ్తాం. ఇది కూడా మొక్క ఈల్డింగ్ కూడా బాగుంది. ఇదంతా కేరళ శ్రీ వెరైటీ.
ఇది కేరళ అగ్రికల్చర్ యూనివర్సిటీ వెరైటీ. ఇది పులాన్ వెరైటీ అన్నది. ఇది కూడా మేసు ఉంది కానీ ఒక గ్రామున్నర వస్తుంది, గ్రామున్నర దాకా వస్తుందండి. కేరళ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాడిదే రెండో రకం అండి. ఇది కూచిమూడి వెరైటీ. ఇది పెర్ఫార్మెన్స్ బాగుందండి. ఇది 2 గ్రాముల దాకా వస్తుంది. ఇదిగో ఈల్డింగ్ చూడండి. ఇది కేరళ ఫార్మర్స్ వెరైటీ అండి. ఇది శ్రీలంక జైంట్ వెరైటీ. ఇది 2.5 గ్రాముల నుంచి 3 గ్రాముల దాకా వెయిట్ వస్తుంది. అన్నిటికంటే వెయిట్ బాగుందండి. కేరళ ఫార్మర్స్ వెరైటీ ఇది. ఇది మేస్ ఏమో మేస్, ఇది ఇప్పుడు వరకు రెడ్ కలర్లో చూపించాము. ఇది ఎల్లో మేస్ వస్తుంది, ఎల్లో వెరైటీ. ఇది నట్మేగ్ గ్రాఫ్టెడ్ వెరైటీ. ఇది గ్రాఫ్టింగ్ చేసిన తర్వాత ఫోర్త్ ఇయర్ ఈల్డింగ్ స్టార్ట్ అయిందండి. ఇది ఫస్ట్ ఫ్లవరింగ్లో వచ్చింది. ఇదిగో సెకండ్ ఫ్లవరింగ్ అన్నది ఇదిగో విపరీతంగా ఫ్లవరింగ్ వచ్చింది. ఇది Indian Institute of Spices Research variety Vishwasri అన్న వెరైటీ. అంటే వాళ్ళ 3 వెరైటీలు రిలీజ్ చేశారు. విశ్వశ్రీ అండ్ కేరళ శ్రీయే బాగుంది. సింధుశ్రీ అంత పెర్ఫార్మెన్స్ అంతకు రాలేదు ఈ మా వాతావరణానికి. 16 సంవత్సరాల బట్టి సాగు చేస్తున్నామండి. ఇప్పుడు ఈ లోకల్లో క్రాప్స్ను ఈ క్రాప్ చేస్తుంటే ఇన్కమ్ జనరేట్ అవుతుంది కానీ ఎక్కువ జనరేట్ అవుతలేదు. హయ్యర్ ఈల్డింగ్కి వెళ్ళి హయ్యర్ మార్కెట్కి వెళ్ళాలి కాబట్టి, లేకపోతే అగ్రికల్చర్లో సస్టైన్ అవ్వని ఒక కాన్సెప్ట్ తోటి ఈ వినూత్నంగా వెళ్ళామండి. మేము బెనిఫిట్ పొందుతా రైతులు అందరి ఆర్గానిక్ రైతులకి మామూలు రైతులకి కూడా బెనిఫిట్ ఉంది అన్నది ఉద్దేశంతో వెళ్ళాం. ఇప్పుడు అందరూ మోటివేట్ అయ్యారు. తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా రైతులందరూ దీనికి మోటివేట్ అయ్యారు. ఇది నట్మెగ్ ఫ్రూట్ అండి. ఇది మేస్ అండి. ఇది ఆఫ్ సీజన్లో వచ్చింది కాబట్టి, అంటే ఈ రోజుల్లో వచ్చింది కాబట్టి అండి. ఇది మే 15 నుంచి హార్వెస్ట్ సీజన్ బిగిన్ అవుద్దండి. హార్వెస్ట్ సీజన్లో 2, 2.5 గ్రాములు మనకి మేస్ వెయిట్ వస్తుంది డ్రై. బట్ డ్రై అంటే మనకి ఇగో ఇలా సెపరేట్ చేసిన తర్వాత ఈ డ్రై 2 గంటల నుంచి 2 గంటలు ఎండలో పెట్టి మనకి స్టోర్ చేసుకోవచ్చు. ఇది 3 ఇయర్స్ వరకు కంప్లీట్ ఉంటుందండి, మనకి కలర్ చేంజ్ అవ్వకుండా. నట్ అయితే 2 to 3 days ఎండబెడితే ఇది కూడా 3 ఇయర్స్ ఉంటుందండి. ఇదేమో మార్కెట్లోనేమో 2200 కేజీ ఉంది. ఎకరానికి కొబ్బరిలో అయితే 80 మొక్కలు, ఆయిల్ పాములు అయితే 50 మొక్కలు అండి. ఫోర్త్ ఇయర్ స్టార్టింగ్ అవుద్దండి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి, అంటే గ్రాఫ్టెడ్ వెరైటీలు అయితే ఈ గ్రాఫ్టెడ్ అంటే అంతా కేరళ వెరైటీలు, మహారాష్ట్ర దబ్బోలు, కర్ణాటక దీని వల్ల కర్ణాటక వాళ్ళు సెపరేట్ వాళ్ళ ఓన్లీ సీడ్లింగ్ వరకే రైజ్ చేసి సీడ్లింగ్ వాళ్ళు డెవలప్ చేశారు. కొంతమంది రైతులు కొద్ది ఇద్దరు ముగ్గురు మాత్రం రైతులు శ్రీలంక నుంచి పూర్వం 60-70 ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చారంటే అది ఫిఫ్త్ ఇయర్ వచ్చేస్తున్నాయి. అది ఈల్డింగ్ బాగానే ఉంటుంది.